Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa సంబంధించిన నిధులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులు అయితే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో ఆర్థిక శాఖ మంత్రిగా అలాగే వ్యవసాయ శాఖ మంత్రి మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు rythu bharosa సంబంధించిన డబ్బుల గురించి ఎందుకు ఇంత లేట్ అయితే చేస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే ఈ rythu bharosa సంబంధించిన డబ్బుల గురించి అయితే ఉన్నాయి, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే మన రైతుల కోసం అనేది మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఈ rythu bharosa సంబంధించిన డబ్బుల గురించి ఇప్పటికే చాలామంది రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా ఎంతో మాత్రం తక్కువ ఉన్నా సరే రైతులకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు ఇవ్వాలి అని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుంది. కాకపోతే గతంలో ఇచ్చిన హామీ వేరే, ఇప్పుడు ఇచ్చిన హామీ మాత్రం వేరే అండి. ఓకేనా? సో ఇంకా ఫర్దర్గా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చేసినాయండి. కాకపోతే పది నుంచి పదిహేను ఇరవై ఎకరాలు కలిగిన రైతులకైతే ఆ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఓకేనా? ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ గుర్తున్నాయి కదా అందరికీ, అదే విధంగా మాత్రమే అయితే నడుస్తున్నాయి కాబట్టి ఇంకా కొత్త ప్రింటింగ్ అయితే మన దగ్గర ఏ మాత్రమైతే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా ఫర్దర్గా ఈ విషయం చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకి ఈ rythu bharosa సంబంధించిన కూలీలు కూడా గతంలో పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో దాంతోపాటు అవి కూడా అడుగుతున్నారు కాబట్టి ఏ విధంగా మన తెలంగాణలో అయితే జరుగుతుంది వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? సో ఈసారి వచ్చేసి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల్లో కొన్ని మార్పులు అయితే ఉన్నాయట. ఆ మార్పులు అంటే మనం అయితే తెలుసుకుంటే దానిపైన చేయొచ్చండి. ఓకేనా? ఫర్దర్గా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే వస్తే తప్పకుండా మన jobs update YouTube channel మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కటి అయితే మనకైతే జరుగుతుంది కాబట్టి ఆ విధంగా లేకుండా మీరైతే తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకా సరే చూసుకుంటే మన తెలంగాణలో ఇంకేదైనా పనులు ఉంటే మాత్రం వెళ్ళడానికి అయితే ఇబ్బంది అయితే లేదండి. ఓకేనా? ఫర్దర్గా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.